Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Already thumbnail చూసేశారు కదా, విజయనగరం పైడితల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. మేము ఇంకా మా అక్క వాళ్ళనమాట. రాజమండ్రి నుంచి మా అక్క, మా పెద్దక్క వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు ప్రత్యేకంగా అమ్మవారిని దర్శించుకోవడానికి రాజమండ్రి నుంచి వచ్చారనమాట. ఎలాగో కారు ఖాళీ ఉంది కదా అని చెప్పేసి నేను కూడా వాళ్ళతో వెళ్ళిపోయాను.
వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి.
ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అక్క వాళ్ళు సడన్ గా పైడితల్లి అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా వాళ్ళు ఈ ఎండకి బస్ ఎక్కి దిగి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అక్క వాళ్ళు కార్ అయితే బుక్ చేసుకున్నారు. తమ్ముడు వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర కార్ అయితే తీసుకొచ్చాడు. ఇంకిలా అందరం కలిసి సరదాగా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. అక్క వాళ్ళు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎప్పటికప్పుడే వెళ్తూ ఉంటారు. అలాగే ఈసారి కూడా వచ్చారు. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో బాగా ఆకలేస్తుందని చెప్పేసి కార్ని ఒక బేకరీ దగ్గర సైడ్ ఆఫ్ చేసేసి అందరం ఐస్ క్రీమ్స్ కొనుక్కొని అయితే తింటున్నాము. నేను ఎప్పుడు కారులో ఎక్కడికి బయటికి వెళ్ళా సరే ఏదైనా తినాలి అంటే చాలా భయపడతాను. కనీసం వాటర్ తాగాలన్నా కూడా చాలా భయపడతాను. ఒక నాకే కాదు, మా చిట్టుతల్లికి కూడా సేమ్ ప్రాబ్లం. తను కూడా ఏం తిన్నా తినకపోయినా వామిటింగ్స్ అనేవి అయిపోతాయి అనమాట. మా ఇద్దరం ఎప్పుడు కారులో వెళ్ళా సరే ఇదే పరిస్థితి. బట్ ఈసారి మాత్రం ఏదో డేర్ చేసి తినేసాను, అందరూ తింటున్నారు కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారు, సైలెంట్ గా వీడియో తీస్తున్నానని చెప్పేసి. చూడండి ఎలా నవ్వుతున్నారు. వెనకాతలు చూస్తున్నారు కదా, తనే పెద్దక్క, మా అక్క వాళ్ళ తోటికోళ్ళు అనమాట. వెనకాతలు ఉన్న బాబు వాళ్ళ బాబే. ఇంకా ముందున మా అక్క వాళ్ళ బాబు ఇంకా మా పెద్ద బాబు గారు అయితే కూర్చున్నారు. యాక్చువల్గా నేను ఈ టెంపుల్కి వెళ్ళకూడదని అనుకున్నాను, ఎందుకంటే కారులో వెళ్తున్నాము, ఇంకా ఈ ఎండకి భయపడి వామిటింగ్స్ అది అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంట్రెస్ట్ పెట్టలేదు. మా అక్క వాళ్ళు అన్నారు ఖాళీగానే ఉంది కదా, రావచ్చు కదా, సరదాగా వెళ్దామని అంటే వెళ్ళాను అనమాట. అందులోనూ నేను ఎప్పుడు కూడా ఈ విజయనగరం పైడితల్లి అమ్మవారిని ఎప్పుడు చూడలేదు. ఇంకెప్పుడైనా సరే వెళ్ళగలనో లేదో అని చెప్పి ఎందుకనో అమ్మవారు వీళ్ళ రూపంలో నన్ను రమ్మని చెప్పిందేమో అని చెప్పేసి అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళాను. ఇంక ఇక్కడ మేము విజయనగరంలోకి అయితే అడుగు పెట్టేశాము. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ విజయనగరం అంతా కూడా. ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు, వచ్చే అవకాశం కూడా రాలేదు. ఎందుకంటే మాకు ఇటువైపు ఎవరు రిలేటివ్స్ లేరు, తెలిసిన వాళ్ళు కూడా లేరనమాట.
ఆల్మోస్ట్ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. విజయనగరంలో పైడితల్లి అమ్మవారి టెంపుల్స్ రెండు ఉన్నాయంట. ఒకటి వచ్చేసి పైడితల్లి అమ్మవారి పుట్టినిల్లు, ఇంకొకటి వచ్చేసి అత్తారిల్లు అంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పుట్టినిల్లు అంట. ఫస్ట్ మేమైతే పుట్టినింట్లో ఉంటున్న పైడితల్లి అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళాము. ఈ గుడి మెయిన్ రోడ్ మీద ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇదంతా మెయిన్ రోడ్డే అనమాట. మెయిన్ రోడ్ మీద ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి. శారీ దగ్గర నుంచి ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోకపోయినా పర్లేదు, ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట. అక్క చేతిలో చూస్తున్నారు కదా, ఈసారి అక్క ఇక్కడే తీసుకున్నారంట. ఇంకా నేను కూడా ఎప్పుడో వచ్చాను ఈ టెంపుల్కి, మళ్ళీ రాగలనో లేదో అని చెప్పేసి నేను కూడా అమ్మవారికి అక్కడే శారీ అయితే తీసుకున్నాను. తీసుకుని అమ్మవారికి అయితే పెట్టాను. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత అమ్మవారికి చీర పెట్టాలి అనిపిస్తే గుడి దగ్గరే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎదురుగా షాప్స్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. అందులోకి వెళ్ళి మీకు నచ్చింది తీసుకొని పెట్టొచ్చు అనమాట. మాకైతే అంత టైం లేదు, మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వాలి, చాలా లాంగ్ జర్నీ కాబట్టి గుడి దగ్గరే తీసుకొని అమ్మవారికి అయితే పెట్టేశాము. గుడి దగ్గర ఏమేమి తీసుకున్నామంటే అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, ఇంకా అరటిపళ్ళు, ఇవి మాత్రమే తీసుకున్నాము. మిగిలినవన్నీ కూడా అక్క వాళ్ళు రాజమండ్రి నుంచే తీసుకొని వచ్చేసారు. ఎండలు అయితే మామూలుగా లేవండి, వర్షం పడుతున్నా సరే ఎండ మాత్రం గట్టిగానే కాస్తుంది. ఎండకు మాత్రం నోరు ఆరిపోయేది. దాంతో మాకు వామిటింగ్స్ అవ్వడం, దానికి తోడు లాంగ్ జర్నీ, అందులోనూ కొంచెం మార్నింగే బయలుదేరడం వల్ల చాలా వికారంగా కూడా అనిపించేసింది. ఒక్కో టైంలో ఎందుకు వచ్చాను రా బాబు, హ్యాపీగా ఇంటి దగ్గర ఉంటే బాగుండేది అని అనిపించింది. ఫస్ట్ గుడి దగ్గరకు వచ్చిన వెంటనే అక్కడ వాటర్ ఉంటే అందరం కూడా వాటర్ తాగి ఫేస్ వాష్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే అందరికీ వికారంగా అయిపోయింది, మార్నింగ్ జర్నీ కదా, సో ఇలాగే ఉంటుందేమో.
మేమైతే ఇంటి దగ్గర నుంచి చాలా వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళాము. అవన్నీ కూడా ఎండకి వేడిగా అయిపోయాయి. పాపం మా అక్క వాళ్ళ అబ్బాయికి అయితే వామిటింగ్స్ కంటిన్యూస్గా అవుతూనే ఉన్నాయి. పాపం వాటర్ తాగినా సరే ఉండేది కాదు. నాకైతే కొంచెం పర్లేదు. పాపం ఏం తినకపోయినా అయిపోయేవన్నమాట మా అక్క వాళ్ళ అబ్బాయికి.
ఇంక ఇక్కడ మేము అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో టికెట్ తీసుకోమన్నారు. అమ్మవారికి చీర పెట్టాలనుకుంటే టికెట్ తీసుకోవాలంటే, ఇంకా గర్భగుడిలోకి వెళ్ళి అభిషేకం చేయించుకోవాలనుకుంటే టికెట్ ఉంటుందంట. దానికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్. నార్మల్గా అమ్మవారికి చీర పెట్టడానికి టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ వీడియో తీయనివ్వరంట. నేనైతే చిన్న క్లిప్ తీసాను. అప్పటికి ఇంకొక అతను చెయ్యి ఊపేస్తున్నారు, వద్దు తీయొద్దు అని చెప్పేసి. ఇంకా వద్దని చెప్పారు కదా అనేసి తీయలేదు. అమ్మవారిని పువ్వులతో చాలా అందంగా రెడీ చేశారు. అంత బాగున్నారనమాట. నాకైతే అలా చూస్తూ ఉండాలనిపించింది, అంత చక్కగా రెడీ చేశారు. ఇంకా దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసి కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. లోపల కూర్చోవడానికి ప్లేస్ అయితే లేదు, చిన్నగా ఉందన్నమాట లోపలంతా కూడా. సో ఇంకా బయటకు వచ్చేసి మెట్ల మీద అయితే కూర్చున్నాము. చూస్తున్నారు కదా, బయటంతా ఇలా ఉంటుంది. మేము మెట్ల మీద బయట అయితే కూర్చున్నాము. అలా కూర్చోవడం చూసి దేవస్థానం వాళ్ళు మీరు భోంచేస్తారా అని అడిగారు. లేదండి అంటే ఇలా వేరే దగ్గరికి వెళ్ళండి, భోజనం పెడతారు అని అయితే చెప్పారు మాకు. గుడి వెనకాతల నుంచి దారి అయితే ఉంటుంది, గుడి లోపల నుంచి కూడా దారి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. అక్కడ
ఈ అమ్మవారికి సంబంధించి అన్న సమారాధన అనేది జరుగుతూ ఉంటుందంట. ఎవ్రీడే పెడతారంట. మాకైతే ఇక్కడ భోజనం పెడతారన్న విషయమే తెలియదు. వాళ్ళే అడిగారనమాట, భోజనం చేశారా అని చెప్పేసి. లేదు అంటే వాళ్ళే చెప్పారు ఇలా వెళ్ళండి అని చెప్పి.
మాకైతే
ఫోర్ టోకెన్స్ ఇచ్చారు. మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళండి పెడతారని అయితే చెప్పారు. వెళ్ళి చక్కగా భోజనం చేసేసి మళ్ళీ వచ్చి కార్లో అయితే కూర్చుడిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఉసిరిపప్పు అంటారు. ఇది నోట్లో పెట్టుకుని నములుతూ ఉంటే వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉండదంట అని చెప్తారు చాలామంది. సో అందుకని చెప్పేసి దారిలో ఈ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము ఎక్కువగానే.
కారు ఎక్కిన వెంటనే
ఆ ప్యాకెట్ తీసి చేత్తో పట్టుకున్నాను. ఎందుకంటే అప్పుడే భోంచేసి కారు ఎక్కాను కాబట్టి మళ్ళీ ఏ తేడా చేస్తుందేమో అని చెప్పేసి వెంటనే పట్టుకున్నాను అనమాట, నోట్లో వేసుకొని చప్పరిద్దామని చెప్పేసి. చూసారు కదా, ఫస్ట్ మేము పుట్టింట్లో ఉంటున్న పైడితల్లి అమ్మవారిని అయితే దర్శనం చేసేసుకున్నాము.
అక్కడి
అక్కడి నుంచి ఇప్పుడు అత్తవారింట్లో ఉంటున్న పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి అక్కడికి ఒక వన్ కిలోమీటర్ ఉంటుందంట దగ్గరే. పుట్టింటికి వెళ్ళిన వారు అత్తారింటికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవాలంట.
సో
అలా అని చెప్పి అత్తారింట్లో ఉంటున్న పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అత్తారింట్లో ఉంటున్న పైడితల్లి అమ్మవారి గుడి అనమాట. ఈ గుడి కూడా మెయిన్ రోడ్ మీదే ఉంది. ఎలాంటి వారైనా సరే ఇబ్బంది పడకుండా వచ్చేయచ్చు అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి మనకి ఎదురుగా రైల్వే స్టేషన్ ఉంటుందన్నమాట. ఈ టెంపుల్కి ఎదురుగా చూస్తున్నారు కదా, లోపలంతా కూడా ఇలా అయితే ఉంది. ఇక్కడ కూడా ఫోన్ అలౌ లేదు, బట్ పెద్దగా ఎవరు పట్టించుకోలేదన్నమాట. సో అందుకని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసేసుకొని ఇలా కొద్దిసేపు గుళ్ళో అయితే కూర్చున్నాము. ఈ గుళ్ళో కూడా భోజనాలు పెడతారంట. ఎవ్రీడే అన్న సమారాధన ఉంటుందంట. వెళ్ళిన ప్రతి ఒక్కరిని వాళ్ళు అడుగుతున్నారనమాట, భోంచేసారా భోంచేసారా అని చెప్పేసి. నాకైతే అది చాలా బాగా నచ్చింది. ఎలాంటి వారినైనా సరే అమ్మ భోంచేసి వెళ్ళండి అని చెప్తున్నారు. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత విజయనగరం నుంచి సింహాచలం అయితే బయలుదేరాము. చూస్తున్నారు కదా, కొండపైకి అయితే వెళ్తున్నాము, సింహాచలం కొండపైకి. కొండపైకి వెళ్ళి ఆ నరసింహస్వామి వారి దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా ఖాళీగా ఉందన్నమాట. మేము అరౌండ్ వన్ థర్టీ ఆ టైంకి విజయనగరం నుంచి బయలుదేరామనుకుంటా. ఇక్కడికి వచ్చేటప్పటికి త్రీ అయ్యిందనమాట. త్రీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. వెళ్ళిన వెంటనే దర్శనం అయితే అయిపోయింది.
ఏ
గుడి దగ్గర కూడా మాకు పెద్దగా వెయిటింగ్ అయితే లేదు. వెళ్ళిన వెంటనే దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ మా సింహాచలం ఒకటే ఖాళీ ఉంటుందో లేదో అనుకున్నాము, బట్ అక్కడ కూడా చాలా ఫాస్ట్గానే దర్శనం అయితే అయిపోయింది.
ఇంకా
ప్రసాదం తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ తిన్నామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, సింహాచలం అంతా ఫుల్గా చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు వచ్చిన దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా ఒకప్పుడు అంతా ఖాళీగానే ఉండేది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది, పెంచుతున్నారనమాట. ఎందుకంటే సింహాచలానికి భక్తులు రావడం అనేది చాలా ఎక్కువగా పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ మనకి సింహాచలంలో మొన్న ఏదో ఇన్సిడెంట్ జరిగి కొంతమంది చనిపోయారు, దెబ్బలు తగిలాయని చెప్పారు కదా, ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ అదే అన్నమాట. చంద్రోత్సవం రోజు వర్షానికి తుఫానికి గోడ అనేది పడిపోయింది కదా, దానివల్ల చాలామంది కూడా చనిపోయారు. అదిగో అదే అన్నమాట ఆ గోడ. మా అమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఈ సింహాచలం అయితే వస్తారు. బిఫోర్ మ్యారేజ్ నేను కూడా మా అమ్మ వాళ్ళతో ఎవ్రీ ఇయర్ సింహాచలం అయితే వచ్చేదాన్ని. మా అమ్మ వాళ్ళు ఏంటంటే ముందు రోజు నైటే వచ్చేస్తారనమాట. అంటే శనివారం దర్శనానికి అయ్యేలాగా, అంటే శుక్రవారం నైట్కే వచ్చేసి అక్కడ స్టే చేసి మార్నింగ్ దర్శనానికి వెళ్ళి అక్కడే వండుకొని తిని మధ్యాహ్నం చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అప్పుడు చేస్తున్నట్లుగా ఏమి చెయ్యట్లేదు, రోజులు మారిపోయాయి. అలాగే ఎవరికి అంత ఖాళీ కూడా ఉండట్లేదు కాబట్టి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికొచ్చి నరసింహస్వామిని తలుచుకొని ఉపారం అనేది పెట్టుకుంటున్నారనమాట అమ్మ వాళ్ళు. నాకు ఇప్పుడు కన్నా అప్పుడే నచ్చేది. చక్కగా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చేవాళ్ళం అనమాట. ఒక మా ఫ్యామిలీయే కాదు, మా నాన్న తరపు వాళ్ళు ఉంటారు కదా అన్నదమ్ములు, వాళ్ళందరూ కూడా కలిసి వచ్చేవాళ్ళం. అందరూ ఒక్కొక్క రకం ఒక్కొక్కరు వండుకొని తీసుకొచ్చేవారు అనమాట. నైట్ చక్కగా వచ్చేసేసి ఇక్కడే స్టే చేసి ఎవరెవరు ఏం తెచ్చారో అవన్నీ కలిసి తింటూ మాట్లాడుకుంటూ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం చేసుకొని ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. నెక్స్ట్ మంత్ సింహాచలం గిరి ప్రదక్షిణ ఉంటుంది అనుకుంటా. నేనైతే బిఫోర్ మ్యారేజ్ టూ టైమ్స్ వెళ్ళాను ఈ గిరి ప్రదక్షిణకి. ఇంకా వన్ టైం అయితే ఉండిపోయింది, బట్ ఇప్పుడు వెళ్ళేంత ఓపిక కూడా లేదు.
చూడాలి మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో, ఆ స్వామివారు ఎప్పుడు తీసుకెళ్తారో. ఇక్కడ చూస్తున్నారు కదా, కొండ మీద నుంచి కిందకైతే వచ్చేసాము. ఇదంతా కూడా ఖాళీ ప్లేసే. ఈ ఖాళీ ప్లేస్ నుంచే మనకి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్డు అసలు ఖాళీనే ఉండదు, అంత జనం వస్తారు. ఇసుకేస్తే రాలనంత జనం అయితే వస్తారు. టీవీలో చూస్తూ ఉంటారు కదా. ఈ ఇయర్ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా హ్యాపీగా వెళ్ళండి, చాలా బాగా జరుగుతుంది.
ఇది.
ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.